महान वड्डा वो बना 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 फिर गण पिक्चर के ना आओ चलो बना तो वॾे वठे नाइकत वटि माइकत वटे माइकत वॾे माइकता అధ్యక్షుల హైకోర్టు సర్టిఫికేట్ ఈ రోజు ఎంతో మనకి వడ్డే ఓబన్న గారి నూట డెబ్బై తొమ్మిదవ పద్ధతి కార్యక్రమం రాష్ట్రం మొత్తం వడే రాజుల అన్నదమ్ములందరూ జరుపుకుంటా ఉన్నారు ఎందుకంటే స్వాతంత్ర సమరంలో ఒక సైన్య అధ్యక్షుడిగా వేరే ఒక చరిత్ర ఉంది రాజుల చరిత్ర అంత వీరుడు ధీరచాలి అయిన వడ్డే ఓబన్న గారిని ఈరోజు మన స్మరించుకుంటా ఉన్నాము కాబట్టి ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు కడప జిల్లాలో మన వడేరాజులు అన్నదమ్ములందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పెద్దలు ఏర్పాటు చేసినందుకు అందరికీ ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుస్తూ ఉన్నాను ఏంటంటే ఈరోజు మనకు యూనిటీ లేదు అన్ని కులాల్లో కూడా యూనిటీ ఉంది ఒక ఒక ఓసీల్లో ఉంది ఒక ఎస్సీల్లో ఉంది వేరే అన్ని కులాల్లో యూనిటీ ఉంది కానీ మన కమ్యూనిటీలో మాత్రం కాబట్టి వదే రాజుల అన్నదమ్ములందరూ కూడా యూనిటీగా ఉండి మనం ఏదైనా సాధించుకుంటాము మనం ఎస్సీ సాధన కానివ్వండి అలాగే రాజ్యాధికారం కానివ్వండి మనం అన్ని విధాలుగా వెనుకబడి ఉన్నాం కాబట్టి యూనిటీగా ఉండి అన్ని సాధించుకున్నాము అలాగే ఇప్పుడు రాబోయే ప్రాంత సంస్థల ఎన్నికల్లో కూడా మనం టీడీపీ వాళ్ళని మనం టికెట్ అడుగుదాము పార్టీకి సంబంధించిన వాళ్ళని అలాగే వైసీపీ వాళ్ళని అడుగుదాము వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికలు కానివ్వండి ఇరవై తొమ్మిది ఎలక్షన్ల ఎన్నికలు కానివ్వండి మనకి మా రాజకీయంగా మాకు కూడా అవకాశం కల్పించండి మేము కూడా పోటీ చేస్తామని అడుగుదాము వాళ్ళు ఎవరు ఇవ్వకపోతే వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా కానీ మనం వాళ్ళని నిలబెట్టుకొని మన జెండాలు పక్కన పెడతాము మన ఎజెండా ఏంటంటే మనం ఎవరైతే మన కమ్యూనిటీ వాళ్ళని నిలబెడతామో వాళ్ళని గెలిపించడానికి

కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ముఖ్యంగా ఆ రోజు బ్రిటిష్ వారిని ఎదిరించి ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఒకటే ఓహన్న గారికి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి ఆయన ఆశయాలని ప్రతి ఒక్కరూ కొనసాగించాలి ముఖ్యంగా తన స్వార్థాన్ని వీడి ప్రజల కోసం దేశం కోసం ఆయన ఎంతగానో పోరాడారు ప్రతి ఒక్కరూ వడ్డరలు తప్పనిసరిగా ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన ఆశయాలను కొనసాగించాల్సిందిగా కోరుకుంటున్నాం ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఈ ఈ కార్యక్రమానికి సంబంధించి అందరూ ఓహన్న గారికి సంబంధించి డెఫినెట్గా ఆయన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈరోజు ఫ్రీడమ్ ఫైటర్గా ఈరోజు మనం అందరం ఆయనకి గౌరవం ఇస్తున్నామంటే ఆయన ప్రజల కోసం దేశం కోసం ఎంతో తన స్వార్థం వీడి ఎంతో దాదాపు త్యాగ త్యాగశీలిగా నిలిచిన దానివల్లనే ఈరోజు మనము ఆయన్ని ప్రతి ఒక్కరూ ఈరోజు గుర్తుకు తెచ్చుకుంటున్నాం ముఖ్యంగా ప్రతి ఒక్కరూ వడ్డరలు కూడా అదే విధంగా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలి ముఖ్యంగా మీకు తెలిసే ఉంటుంది నిన్న ఒక జిల్లా వడ్డర సంక్షేమ సంఘం తరఫున ఒక సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పి కొంతమంది ప్రకటన విడుదల చేశారు ముఖ్యంగా సంఘంలో కానీ కులంలో కానీ ఎవరైనా కానీ ప్రత్యేక సంఘాన్ని ఏర్పాటు చేసుకునేదానికి ప్రజాస్వామ్య దేశంలో రక్ అనేది ఉంది ముఖ్యంగా అందరినీ కలుపుకోవాలి అందరినీ కలుపుకెళ్ళి అందరినీ అభిప్రాయం సేకరించి ముందుకెళ్తేనే ఏదైనా మనుగడ కొనసాగించేదానికి అవకాశం ఉంది నేను దాదాపు గత ఎలక్షన్స్ బిఫోర్ నుంచి నేను జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నప్పుడు వాళ్ళు ఎవరైతే నిన్న అధ్యక్షులుగా కార్య కార్యదర్శులుగా కార్యవర్గం ఎన్నుకున్నారో వారికి సంబంధించి నేను చేసేదంటే నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే మీరు కష్టపడి పనిచేయండి కులం కోసం మేము కష్టపడి పనిచేస్తాం కులం కోసం ఇంకొకటి ఈ కులానికి సంబంధించి ముఖ్య ఈ అధ్యక్షుడిగా నేను ఈ రోజు ఉండొచ్చు లేకపోవచ్చు ఎవరే గా ఒకే అధ్యక్షుడు ఉండాలని ఎక్కడ దూరు లేదు డెఫినెట్గా సర్టన్ పీరియడ్ అయిన తర్వాత డెఫినెట్గా మార్చుకుంటూ పోవాలి ఓకే దాదాపు ఆ పదవిని పట్టుకొని ఎవరు వెళ్ళడానికి అవకాశం లేదు కానీ ఒక వ్యక్తి చెప్తారు గా తీసేసేసి ఉన్నట్టు మలంగా తీసేసేసి కొత్త వ్యక్తిని పెట్టడం అన్నది అన్యాయం అని చెప్పి చెప్తున్నా ముఖ్యంగా పంతొమ్మిది మంది కార్యవర్గ సభ్యులు ఉన్నారు మా ఈ సంఘంలో దాంట్లో మొన్న అటెండ్ అయినది కేవలం ఐదారు మంది మాత్రమే అటెండ్ అయ్యారు రిమైనింగ్ ఫిఫ్ ఫిఫ్టీ మెంబర్స్ కనుక ఇంకా అటెండ్ కావాలి నేనేం చెప్తున్నానంటే కార్యవర్గాన్ని అందరినీ ఏర్పాటు చేసి అందరినీ మీటింగ్ పెట్టుకొని మీటింగ్లో వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకొని అధ్యక్షుని ఎన్నుకోవడం అనేది ప్రజాస్వామ్య యుద్ధంగా జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను జిల్లా వ్యాప్తంగా ఇంకోటి గుర్తు పెట్టుకోండి ఇక్కడ ఉన్నటువంటి పది మంది ఇరవై మంది జిల్లా అధ్యక్షుని డిసైడ్ చేయడానికి కుదరదు మొత్తం జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల నుంచి అందరికీ ప్రాతినిధ్యం ఇచ్చి అందరినీ పిలిపించి అందరినీ అందరి అభిప్రాయాలు తీసుకొని ఆ అభిప్రాయాల మేరకే జిల్లా అధ్యక్షుని ఉండాలా నేను కావాలంటే నేను రేపు రాబోయే మీటింగ్ త్వరలో మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం ఆ మీటింగ్లో నేను తప్పుకుంటాను డెఫినెట్గా దాదాపు మీరు వద్దనంటే డెఫినెట్ నాకు నేను ఇక్కడ పనిచేయాలని నాకు కూడా లేదు నేను ఆల్రెడీ మీ అందరికీ తెలుసు ఖచ్చితంగా పది మంది మేలు జరుగుతుందంటే డెఫినెట్గా నేను ఏ త్యాగానికైనా నేను సిద్ధంగా ఉన్నా మీరు ఇప్పుడు మనం అందరం ఇప్పుడు వడ్డే ఓవర్న గారికి ఆయన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ మనం ఈరోజు ఆయన అర్పిస్తున్నామంటే ఆయన త్యాగం గొప్పది కాబట్టి ఆయన ఈ చిరస్థాయిగా నిలబడిపోయాడు అదేవిధంగా ప్రతి ఒక్కరు సంఘంలో ఉన్నటువంటి కులములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు త్యాగానికి ముందుండాలి ఈరోజు నేను దాదాపు ఏ దేనికి సంబంధించైనా కానీ నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని నేను ఆ సంఘానికి సేవ చేశాన గానీ సంఘానికి సంబంధించి ఎక్కడైనా ఒక పది రూపాయలు కానీ ఏదన్నా నేను ఇంతవరకు ఆశించలేదు కాబట్టి రేపు త్వరలో అందరి అభిప్రాయాలు సేకరించి జిల్లా అంతటా అందరినీ పిలిపించి కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకొని దాదాపు ప్రజాస్వామ్య యుద్ధంగా ప్రజాస్వామ్య బద్ధంగా ఖచ్చితంగా అందరూ ఒక అధ్యక్షుడిని దించాలంటే ఒక వ్యక్తికి సరిపోకపోతే ఇమ్మీడియట్గా దించేసి నువ్వు వెళ్ళి కొంగోళ్ళు పెడతా అని చెప్పినటువంటి సిస్టాన్ని మార్చాలనే ఉద్దేశంతోనే నేను మేము ముఖ్యంగా అందరినీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా ముఖ్యంగా నేను ఇంతవరకు దాదాపు ఏ పార్టీకి సంబంధించి మేము చేసినా కానీ ప్రజల యొక్క కులము యొక్క శ్రేయస్సు కోరే దానికి కట్టుబడే పనిచేశాం వ్యక్తిగత ప్రయోజనాలను పక్కన పెట్టండి కులం యొక్క ప్రయోజనాలకు ముందు తీసుకురాండి వ్యక్తిగత ప్రయోజనాలు అన్నది అశాశ్వతం కుల ప్రయోజనాలు అన్నది శాశ్వతం శాశ్వతం కోసం మనం ప్రయత్నం చేయాలి కాబట్టి మీకు నేను అందరికీ ముఖంగా నేను కోరుకునేది ఏంటంటే త్వరలో జరగబోయే జిల్లా అధ్యక్షుల ఎన్నికల్లో అందరూ పార్టిసిపేట్ అయ్యి దాదాపు వాళ్ళ అభిప్రాయాలు స్వీకరించి మంచి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ మంచి వ్యక్తిని ఎన్నుకొని దాదాపు కులం కోసం అందరూ కష్టపడి పనిచేయవలసిందిగా కోరుకుంటున్నా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాట నాయకులు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తారు స్వాతంత్ర సమరయోధుడు యోధుడు వడ్డెపన్న గారి నూట డెబ్బై తొమ్మిదవ వర్ధంటి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం అదేవిధంగా లాంఛనంగా ప్రభుత్వం లాంఛన కార్యక్రమం కూడా తలుపు జరిగింది కానీ స్వాతంత్ర సమర ఉయ్యాలవాడ నరసింహారెడ్డి తన స్నేహితుడైన లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో బ్రిటిష్ వారితో పోరాటం చేసి స్వాతంత్రం కోసం ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తి వడ్డె ఆ పోరాటంలో స్వతంత్రం కోసము ఈ దేశం కోసం త్యాగం చేసిన వ్యక్తి వడ్డే గారు ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే ఆయన మరణించడం జరిగింది అటువంటి త్యాగమూర్తికి ఈ దేశాన్ని కాపాడేదానికి ఈ బ్రిటిష్ వాళ్ళను తరిమి కొట్టి స్వాతంత్రం కోసం పోరాడిన సమరయోధుడు వడ్డె ఓపన్న గారికి ఈరోజు వర్ధంతి నివాళులు తప్పించ సమర్పించుకుంటున్నాము ఒడ్డేల జాతి అందరూ కూడా అదేవిధంగా ఒడెర్లు వెనుకబడి చాలా వెనుకబడిన జాతి ఒడ్డెర్ల జాతి ఆ జాతిని ముందుకు తీసుకుపోతామని ఎన్నో సంవత్సరాలుగా పోరాటాలు చేస్తున్నాం కానీ ఎస్టీ జాబితాలో చేర్చాలా మాకునే హక్కులు మాకు కలగాలి హక్కులు హక్కులు దానికి పోరా ప్రభుత్వాలు అన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి కానీ అన్ని ప్రభుత్వాలతో పోరాటం చేస్తున్నామే కానీ ఏ ఒక్క ప్రభుత్వం కూడా వడ్డీలను గుర్తించిన పాపాన్ని పోలేదు కాబట్టి వడ్డీల యొక్క ఐక్యత లేకపోవడమే దీనికి నిదర్శనం కాబట్టి వడ్డర్లు ఐక్యతగా ఉండాలని ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక వడ్డీ రజా అందరూ కూడా మేము పేరు పేరున గడుకుంటున్నాము అందరం ఐక్యతగా పని చేస్తేనే మన జాతిని మనము ఎస్టీ జాతిలోకి చేసుకునేదానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాం సంఘానికి అయితే ఐక్యత లేకుండా ఎవరు పార్టీకి వాళ్ళు నేను అధ్యక్షుడిని నేను అధ్యక్షుడిని అని వేసుకునేదాన్ని వేసుకుంటూ పోతూ గొడ్డెర జాతి యొక్క ఐక్యతను విడదీసుకొని చల్లాచల్లు అయిపోయేదానికి కొందరు మంది ఖర్చులు కొంతమంది స్వార్థపరులు ఈ విధంగా జాతిని పెడగొతున్నారు నేనేమంటున్నానంటే ఒక అధ్యక్షుడు ఎన్నుకునేటప్పటికీ జిల్లా నలుమూలల అందరికీ కూడా తెలియజేసి పత్రికా ప్రకటన ఇచ్చి కొన్ని వందల మందితో కాన్స్టిట్యూషన్కు వంద మంది వచ్చాడుగా అందరినీ కూడా పిలిపించి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకునేదానికి ఎక్కడ కూడా ఆనవాయితీ మేము ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము చేసే కార్యక్రమాలు ఒక మామూలుగా చేయాల్సింది ఏంటంటే ఒక అధ్యక్షుడు రెండు సంవత్సరాలు కానీ మూడు సంవత్సరాలు పనిచేస్తారంటే చేసేవానికి మనం జాతి కోసం పనిచేసేవానికి మనం ఎంతైనా సపోర్ట్ చేస్తాం అటువంటి వ్యక్తి మనం కావాలని మేము కూడా కోరుకుంటున్నాం కానీ మీరే మీరే నలుగురు మాట్లాడుకొని కొంత స్వార్థ మీరు మాట్లాడుకొని మీరే తీసేసుకోవడం మీరే కొంతమంది ఎక్కడ ముక్కు ముఖం జరిగిన వ్యక్తుల్ని తీసుకొచ్చి మీరు కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం ఇది సబబు కాదు కార్యవర్గాన్ని నూతన కార్యవర్గాన్ని జిల్లా అధ్యక్షుని ఎన్నుకునేటప్పుడు జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క మండలానికి ఇన్ఫామ్ చేసి సీనియర్ నాయకులు ఉన్నారు అందరిని కూడా పిలిపించి అందరు ఆదేశాల మేరకు అందరి వాళ్ళ యొక్క అనుభవాలు వాళ్ళ సలహాలు తీసుకొని మన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుంటే ఎవరు ఈ కార్యవర్గంలో పనిచేస్తారు అటువంటి వాళ్ళని తీసుకొని చేస్తే ఈ కార్యవర్గం ముందుకు వెళ్తుంది లేకుండా మీ స్వార్థం కోసం మీరు నలుగురే ఏంటంటే నలుగురే కూర్చొని మీరు మాట్లాడుకొని మీరు మేము కమిటీ అని ఏర్పాటు చేసుకుంటే అది కమిటీ కాదు జిల్లా వ్యాప్తంగా అందరికీ తెలియజేసి తర్వాత కమిటీని ఏర్పాటు చేస్తాము స్వాతంత్ర సమరేడు ఒంటరి జాతి ముందు బిడ్డ వంట నూట డెబ్బై తొమ్మిది పద్ధతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి రాష్ట్రం నుంచి వచ్చి అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర హైకోర్టు జడ్జి హైకోర్టు అడ్వకేటర్ వేములు బేబీ రాణి గారికి ఈ సభ తరపున కృతజ్ఞతలు చేస్తున్నాము అదేవిధంగా ఒంటరి జాతి అనేది ప్రతి ఒక్కరు ఐక్యమత్యంగా ఉండాలని కోరుకునే వాళ్ళు ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కోరుకుంటారు నాన్ ఎడ్యుకేటెడ్ పర్సన్లు ఆ సంఘం అంటే ఏమీ తెలియదు జెండా అజెండా అంటే తెలియదు ఏమి తెలియని వ్యక్తులు సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఆ సంఘాన్ని ప్రతిఫరిస్తున్నారు వాళ్ళలో ఒక శకులు శకులు ఉంటారు కొందరు ఇరవై ఏళ్ళు సంవత్సరానికి ఒక ప్రెసిడెంట్ దించడము ఒక ప్రెసిడెంట్ ఎక్కడము వాళ్ళ బాపతి కోసము వాళ్ళు పనిచేస్తున్నారు ఈ కడప జిల్లాలో ఇంతవరకు జరిగిన అనువాయిత అదే జరిగింది కానీ ఇప్పటి నుంచి సిస్టమేటిక్ మార్చుతాము కొన్ని రోజులు ఓపిక పట్టాలని చెప్పి గ్రూపులో కానీ పెట్టాము ఓపిక లేదు పది మంది కూర్చోండి అంటే పది మంది ఈ టౌన్లో ఉండే వాళ్ళే జిల్లా ఒంటరి సంఘాన్ని సాధిస్తారు మేము నేను కానీ కమలాపురం అనేది పక్కన నేను ట్వంటీ ఫోర్ అవర్స్ కడపలో ఉన్నాను కడప ప్రతి ఇరవై ఏళ్ళ నుంచి ప్రతి సంఘానికి పాల్గొంటున్నాను అంటే మేమందరం పనికిరాము ఇక్కడ టౌన్లో ఉండే పది మంది మాత్రమే కూరుకొని సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నాం అది పద్ధతి కాదని చెప్పాము చెప్పినా కానీ ఎన్నకుండా సంఘాన్ని ఏర్పాటు చేసిన అది చెల్లదు నెక్స్ట్ భారీగా పెద్ద గౌరవాధ్యక్షులు సుబాల్ కుండయ్య అధ్యక్షులు రమణయ్య గారు మిగతా పదహైదు మంది ఇరవై మంది కమిటీ సభ్యులు ఉన్నారు పాత కమిటీ పాత అధ్యక్షులు ఉన్నారు అందరి సమక్షంలో ఒక కొత్త కమిటీని ఎన్నుకొని ఇప్పటి నుంచిన కడప జిల్లా ఒట్టర కమిటీ ఐక్యత ఉంది సారి ఎస్టీ సాధన కోసం పోరాడతామని చెప్పి నేను సభాపంగా తెలియజేస్తున్నాను